జై శ్రీరామ్. చూస్తూ వింటున్న వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను చాలా వీడియోలు చేశాను, మీరందరూ కూడా చూశారు, లైక్ చేశారు. ఎక్కడన్నా కనిపిస్తే సంతోషంగా మీరందరూ కూడా నన్ను పలకరిస్తారు, గౌరవిస్తారు. చాలా సంతోషం. ఎందుకు అనంటే మంచి చెప్పేటి వాళ్ళు తగ్గిపోయారు, మంచి వినేవాళ్ళు కూడా తగ్గిపోయారు. కాబట్టి ఏదైతే కొంత మంచి వినేవాళ్ళు ఉన్నారో, కొంత మంచి చెప్పేవాళ్ళు ఉన్నారో వాళ్ళ వల్లనే ఈ సృష్టి మొత్తం నడుస్తుంటుంది. మనం అర్థం చేసుకోవాలి, మంచి ఉన్నప్పుడే నడుస్తుంది. ఆ మంచి వల్లనే చెడు కూడా నడుస్తుంది. చెడు ఈరోజు బ్రతికున్నదందుకు కారణం మంచి ఉన్నది కాబట్టి. సూర్యుడు పొద్దుగాల అత్తుండు కాబట్టే చీకటి కూడా ఉంది. చీకటి వెలుతురు రెండుంటేనే ఒక దినం అనేది గడుస్తుంది. ఆ దినములో రాత్రి వారు ఉదయానికి తేడా కూడా ఉంది. కాబట్టి మంచి చెడు, జ్ఞానము అజ్ఞానము అన్నటువంటి తేడాలను మనం అందరం తెలుసుకొని జీవిత విధానాన్ని గడిపే ప్రయత్నం చేయాలి. మనం చిన్నప్పుడే ఒకటో రెండు మూడు తరగతులలో చాలా పద్యాలు ఉంటాయి, చాలా పవిత్రమైనవి అవి. ఎందుకనంటే చదువు అనేది విద్య, విద్య అంటే సరస్వతి, సరస్వతి అంటే జ్ఞానం. ఈ జ్ఞానము బాల్యంలో వస్తే చాలా గొప్ప వాళ్ళు అవుతారు. ఆ జ్ఞానమే మనను ఎంతో స్థాయికి తీసుకుపోయి ఎంతో గొప్పవారిని కూడా చేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా రెండు మూడు తరగతి, ఐదు ఆరు తరగతి దాకా ఉన్నటువంటి ఆ విత్తనాన్ని మర్చిపోకూడదు. ఎంత పెద్ద వృక్షమైనా విత్తనం చిన్నగానే ఉంటుంది. ఎంత గొప్ప చదువుకున్నా ఒకటో రెండో తరగతి నుంచే వస్తుంటారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా రెండు మూడో తరగతిలో చదువుకున్నటువంటి మంచి జ్ఞానమైనటువంటి పద్యాలను మర్చిపోకూడదు. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించగానే పుట్టదు జనుల, పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. వేమన శతకము, సుమతి శతకములో మన సంతానము పిల్లల గురించి ఇంత వివరంగా చెప్పింది. ఎందుకనంటే సంతానం చాలా గొప్పది, అది వ్యతిరేకమైతే చాలా ప్రమాదకరం కూడా. అందుకే మనం వేమన శతకము నుంచి ఒక పద్యాన్ని తీసుకున్నాము. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టి కూడా వేస్టే అని. కొంతమంది కొడుకు పుట్టాడనే సంతోషంలో ఎంతో ఆడంబరంగా ఉంటారు. కానీ యువకుడు అయిన తర్వాత చెడిపోవచ్చు, చెప్పలేము. అందుకు కొడుకు ఉత్తముడైనప్పుడు మాత్రమే నా కొడుకు పుట్టిండని మనం పొంగిపోవాలి. కానీ అంతకుముందే పొంగిపోతే ఓనాడు మనం లొంగిపోవాల్సి వస్తుందని వాళ్ళు ఎంతో మధురమైనటువంటి శతకాలు చెప్పారు. ఇవి మనం నేర్చుకుని ఐదు మార్కులతో ఈరోజు అమెరికాలో నెలకు పది లక్షల రూపాయల జీతం కూడా తీసుకుంటున్నాము. ఈ పద్యం మాత్రం రాదు. వచ్చిన వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ రాదని చెప్పడం ఎవరితోని సాధ్యం కూడా కాదు. నన్ను క్షమించండి, ఓకేనా? మరియు మా నాన్న చెప్పింది, జనులార జగతి లోపల జనులార జగతి లోపల జననంబైనందుకొక్క తలపుంచవలెన్, మనసులో హరినామస్మరణను ఏమారక జేయువా డతడే సజ్జనుడు, ధ్యానము జేయకుంటే దుర్జనుడు. జననీ జనకులు తొల్లి దైవము గనుజింక మనసులో నమ్మితే రాదు ముప్పెప్పుడు, తనవు నిత్యము కాదు సుమ్మిక ధనము నీ వెంటాను రాదు, ఘనము గనుగుర్కీలు తెలిసి సద్గుణములన్నీ విడసి నతడే సజ్జనుడు, ధ్యానము జేయకుంటే దుర్జనుడు. రామరామ అనే శతకం చదవడము, రామ మందిరం పోయి భక్తి చేయడము కన్నా రాముడు చేసినటువంటి పని చేయాలి. రాముడు ఏం చేసిండు? తండ్రి మాట మీద పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం వెళ్ళిపోయాడు. ఎందుకు అని అడగలే ఎదురుగా. అది కొడుకు, అదంటే కొడుకు. అందుకే తండ్రికి మించిన దైవం లేదు. అందుకే రాముడు గొప్పడు ఎందుకయ్యాడు? తండ్రి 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 మాట విన్నాడు. తండ్రి మాట మీద అడవులకు వెళ్ళాడు, కష్టపడ్డాడు. ఆ కష్టానికి నిరూపణ ఏం జరిగింది అని అంటే రాముడే దేవుడయ్యాడు. రాముడు విష్ణువు, కానీ నరునిగా అవతారం ఎత్తి నరులకు గొప్ప పేరు తెచ్చినటువంటి రాముడు చాలా గొప్పవాడు. ఎప్పుడు కూడా మనం ఈ శ్లోకాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తంతుల్యం రామనామం వరాననే. మాతాపితకు పాదాభివందనం చేస్తూ మీకు చెప్పిన ఈ రెండు మాటలు గురువులు నా జన్మనిచ్చిన తల్లిదండ్రులు చెప్పినందుకు వారికి హృదయపూర్వక పాదాభివందనం చేస్తూ, మీరు నేర్చుకుంటూ తెలుసుకుంటూ పాటిస్తూ తల్లిదండ్రుల యొక్క విలువలను గ్రహిస్తూ, గురువుల యొక్క విలువలను గ్రహిస్తూ, సమాజము పెద్దల యొక్క గురు ఒక విలువలను గ్రహిస్తూ జీవితం గడపాలి. చదువు డబ్బు కాదు. డబ్బు చాలా అవసరం, చదువు చాలా అవసరం. కానీ దానికి పరిణామం ఏంటిదంటే చదివిపించిన మన తల్లిదండ్రి, జన్మనిచ్చిన వారిని, వారు చదువు నేర్పిన గురువులను, మన సమాజ పెద్దలను, బహుబతికినటువంటి వృద్ధులను గౌరవించి నమస్కరించండి. ఇది అందరూ నేర్చుకోవాలి. ఈ సంస్కారం లేకుంటే జీవితం వృధా అయి మనం వచ్చిన జన్మ వ్యర్థమైపోతుంది. పురుగు పట్టిన చెట్టు విత్తనానికి మళ్ళీ రాదు, మళ్ళీ విత్తనం ఇవ్వలేదు. విత్తనం ఇవ్వాలంటే ఆ చెట్టు చాలా గొప్పదే ఉండాలి. మనిషి మళ్ళీ మానవ జన్మనే రావాలంటే ఉత్తమైన పనులు చేయాలి, ఉత్తమమైనటువంటి జీవితం గడపాలి. అందుకు అందరూ కూడా ఉత్తమమైన జీవితం గడుపుతారని నాకు మంచి రిప్లై ఇచ్చి మళ్ళీ మళ్ళీ చెప్పి అటువంటి ప్రేమను కల్పించి మీ ప్రేమతో నాకు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.